నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈరోజు మనం దాసిరెడ్డిగూడెంలోని మాజీ మావోయిస్ట్ sambashivudu, కూనపూరి sambashivudu గారి ఇంటికి వచ్చాం. ఎవరైతే వాళ్ళ తల్లి నిన్న మార్నింగ్ లక్ష్మమ్మ గారు కాలం చేయడం జరిగింది. ఇప్పుడు మనం దాసిరెడ్డిగూడెంలో ఉన్నాం. ఎవరైతే sambashivudu, కూనపూరి sambashivudu Telangana ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించాడు. తెలంగాణ రావడంలో తన వంతు పాత్ర పోషించి కాలు గజ్జగట్టి గలమెత్తి ఆడి పాడాడు. అతను 2009లో రాజ్యానికి లొంగిపోవడం జరిగింది. 2011లో అతి కిరాతకంగా కొంతమంది ఏట కొడవలతో అతన్ని హత్య చేయడం జరిగింది. అలాగే అలా బ్రదర్ రాములు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు, ఆ మావోయిస్ట్ పార్టీలో పనిచేశాడు. అతన్ని కూడా అతి కిరాతకంగా చంపడం జరిగింది. ఈ రోజు మనం దాసిరెడ్డిగూడెంలోని మన sambashivudu ఇంటి దగ్గర ఉన్నాం. అసలు అతని ఇల్లు ఎలా ఉంది ఏంటని చూపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయాలకు వచ్చి ఒక ప్రెసిడెంట్ లేదంటే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ లేదంటే చిన్న చిన్న రాజకీయ పదవులు అనుభవించిన వాళ్ళు ఒక్కొక్కరు బంగ్లాలు, కార్లు, బంగ్లాలు మొత్తం ఎలా అంటే అసలు మారిపోతున్నాయి. సంవత్సరం 2 సంవత్సరాలు అందరి రూపురేఖలు మారిపోతున్నాయి. కానీ ఇతను ఇన్ని సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నాడు, ప్రజల కోసం పనిచేశాడు, ప్రజల కోసం పోరాటం చేశాడు. అలాంటి వ్యక్తి ఇల్లు ఎలా ఉంది ఏంటనేది అంటే ఈరోజు అలా తల్లి లక్ష్మమ్మ గారు చనిపోతే కనీసం ఇంట్లో వేయడానికి కూడా వేసే పరిస్థితి కూడా లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఇల్లు ఉంది. ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా రండి. ఇది ఇప్పుడు మనం sambashivudu ఇంటి దగ్గరకు వచ్చాము. అతను మావోయిస్ట్ పార్టీలో చాలా కీలక నేతగా పనిచేశాడు. తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా చురుకైన పాత్ర పోషించాడు. కానీ ఈరోజు ఎవరైతే లక్ష్మమ్మ గారు అతని తల్లి మరణించడం జరిగింది. కనీసం చనిపోవడం వల్ల ఏదైతే ఇల్లుందో సొంత ఇంట్లో కూడా ఆ తల్లి బాడీని ఉంచే సిచ్యువేషన్ లేదు. ఇల్లు మొత్తం ఎక్కడికక్కడ కూలిపోయి చూడండి సిచ్యువేషన్ ఎలా ఉంది. చిన్న చిన్న రాజకీయ నాయకులు, నిన్న మొన్న వచ్చిన రాజకీయ నాయకులే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పదవులు చేస్తే, సర్పంచ్, ఎంపీటీసీ చేస్తే ఒక్కొక్కరు కారు, బంగ్లాలు మొత్తం విల్లాసల్లా ఉంటున్నారు. చాలా అసలు లైఫ్ డిఫరెంట్ లైఫ్ మెయింటైన్ చేస్తారు. కానీ ఇతను ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం ఫైట్ చేశాడు, ప్రజల కోసం పోరాడాడు. sambashivudu గారికి ఒక కూతురు, రాములకి వాళ్ళ బ్రదర్కి ఒక అబ్బాయి. కనీసం ఎలా ఉందంటే పరిస్థితి అసలు ఎవరు ఈ ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. అసలు చెప్పాలంటే చాలా నిజంగా ఎలా ఉందంటే అసలు చిన్న చిన్న లోకల్ లీడర్లు కూడా వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇండ్లు చూస్తే పరిశాన్ అయిపోతాం మనం. మరి ఎందుకు వీళ్ళు ప్రజల కోసం అని చెప్పి అడవి బాట పట్టి అడవిలో అడవే మా అమ్మ అనుకొని తిని తినక ఆకులు అలమాలు తిని తాగి తాగక నిద్ర పండుకొని పండుకోక నిద్ర ఉండి లేక ఉద్యమాలు చేసి గన్నులు పట్టుకొని ఉద్యమాలు చేసి ప్రజల కోసం అప్పట్లో చెప్పేవాళ్ళు ప్రజలను కాపాడడానికి అన్నలు వస్తారని చెప్పి. అలాంటి రాజ్యాల్లో వీళ్ళు పనిచేసిన వాళ్ళు ఏం చేశారు? గన్నులు పట్టుకొని అడవులో ఉన్నంత వరకు వాళ్ళు చనిపోలేదు, అలాగే మీద ఎవరు దాడి చేయలే. గన్నులు వదిలేసి ఎప్పుడైతే జనజీవన స్రవంతిలోకి వచ్చారో అప్పుడు వాళ్ళని ఎంటాడి ఏటాడి ఏట కొడవళ్ళతో చంపడం జరిగింది. మరి ఇక్కడ ఎక్కడ చేంజ్ ఎవరు ఎక్కడొచ్చిందంటారు? అడవిలో ఉన్నప్పుడు బాగున్నారు, బయటకు వచ్చినప్పుడు చనిపోయారు. ఇద్దరు అన్నదమ్ములు అలాగే జరిగింది అతి కిరాతకంగా. దీని వెనక ప్రభుత్వాలు లేవా? ప్రభుత్వాల కుట్రలు లేవా? చూడండి ఇల్లు, ఇది పరిస్థితి. ఇది చూడండి, ఆ కిటికీ చూడండి, ఈ గోడలు చూడండి, పాత గోడలు చూడండి, పెంకిళ్ళు. కనీసం ఇక్కడ సాఫ్ చేయాలంటే సాఫ్ చేసి ఆ తల్లి బాడీని ఇక్కడ ఇంట్లో వేయడానికి కూడా అర్హత వేయడానికి కూడా సిచ్యువేషన్ ఎలా ఎంత దారుణంగా ఉందంటే, ఇక్కడ చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి సిచ్యువేషన్ ఎలా ఉంది. వాళ్ళ ప్రస్తుతానికైతే sambashivudu గారి అమ్మగారు లక్ష్మమ్మ గారి కార్యక్రమాలు అయిపోయింది. ఎందుకంటే మనం ఇంత లెక్క వచ్చాం కాబట్టి అసలు sambashivudu గారి ఇల్లు ఎలా ఉంది, ఏంటి సిచ్యువేషన్, ఎందుకంటే చాలామంది sambashivudu గారికి ఎన్ని ఆస్తులు ఉండొచ్చు, ఎలాంటి బంగ్లాలు ఉండొచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారని చెప్పి మనం చూపించే ప్రయత్నం చేశాం. ఇది sambashivudu గారికి ఉన్న ఇల్లు, ఇది పరిస్థితి. sambashivudu గారి ఇల్లు అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాం, చూశారనుకుంటున్నాను ఆల్మోస్ట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి mana praja velugu.